Indian history practice bits DSC first question, Agra నగర స్థాపకుడు ఎవరు క్రింది వానిలో? సికిందర్ లోడి. ఆగ్రా నగర స్థాపకుడు ఎవరంటే సికిందర్ లోడి. నెక్స్ట్ క్వశ్చన్, శంకరాచార్యుల యొక్క గురువు ఎవరు క్రింది వానిలో? గోవిందపాల. శంకరాచార్యుల యొక్క గురువు పేరు ఏంటంటే గోవిందపాల. ఆది శంకరాచార్యుల యొక్క గురువు పేరు. నెక్స్ట్ క్వశ్చన్, చైతన్యుడి యొక్క గురువు ఎవరు క్రింది వానిలో? కేశవ భారతి. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కు రాజ్య నిర్మాత ఎవరు? మహారాజా రంజిత్ సింగ్ సిక్కు రాజ్య నిర్మాత. నెక్స్ట్ క్వశ్చన్, తాజ్మహల్ రూపకర్త ఎవరు క్రింది వానిలో? ఉస్తాద్ ఈసా తాజ్మహల్ రూపకర్త. నెక్స్ట్ క్వశ్చన్, కాన్పూర్లో సిపాయిల తిరుగుబాటును అణిచివేసింది ఎవరు? క్యాంప్ బెల్ అణిచివేశారు. కాన్పూర్లో సిపాయిల తిరుగుబాటును అణిచివేసింది ఎవరంటే క్యాంప్ బెల్ అణిచివేశారు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మ సమాజంలో విభేదాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? 1866వ సంవత్సరంలో ప్రారంభమయ్యాయి బ్రహ్మ సమాజంలో విభేదాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రీసెంట్ వార్తాపత్రికను ప్రారంభించింది ఎవరు క్రింది వానిలో? గాజుల లక్ష్మీ నరసశెట్టి ప్రారంభించారు క్రీసెంట్ వార్తాపత్రికను. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ ఎవరి అభ్యర్థనపై భారతదేశానికి తిరిగి వచ్చారు? గోపాలకృష్ణ గోఖలే అభ్యర్థన మేరకు భారతదేశానికి తిరిగి వచ్చారు Gandhiji, Mahatma Gandhi. Next question, Mahatma Gandhi ఉద్యమాల్లో పనికిమాలిన ఉద్యమం సహాయ నిరాకరణ ఉద్యమం అని ఏ వైస్రాయ్ విమర్శించారు క్రింది వానిలో? లార్డ్ రీడింగ్ విమర్శించారు. ఇవి కొన్ని ముఖ్యమైన practice bits. Thank you.